Commissioner! Down, down! DPO! Down, down!
చోరీ, చోరీ, చోరీ! చోరీ, చోరీ, చోరీ! చోరీ, చోరీ, చోరీ! చోరీ, చోరీ, చోరీ!
అవకతవకలను వెంటనే
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఓటర్ లిస్టు సవరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
Commissioner!
Down, down!
Commissioner!
Down, down!
TPO!
Down, down!
TPO!
Down, down! వద్దురా నాయనా! వద్దురా నాయనా! Down, down! TPO! Down, down! Voter లిస్టుల అవకతవకలను వెంటనే సవరించాలి! ఓటర్ లిస్టుల అవకతవకలను వెంటనే సవరించాలి! Commissioner! Down, down! DPO! Down, down! Bharat! Voter లిస్టుల అవకతవకలను వెంటనే సవరించాలి! ఓటర్ లిస్టుల అవకతవకలను వెంటనే సవరించాలి! కమిషనర్!
అధికార పార్టీకి తొత్తుగా మారిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అధికార పార్టీకి తొత్తుగా మారిన అధికారులను వెంటనే, వెంటనే సస్పెండ్ చేయాలి. అధికార పార్టీకి తొత్తుగా మారిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. ఓటర్ లిస్టు సవరణను వెంటనే సవరించాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారిన అధికారులను వెంటనే
రాసిస్తే వెరిఫై చేస్తున్నారు. సరే, వెరిఫై చేస్తున్నప్పుడు చేయాలి కదా, చేసిళ్ళు. నా వెంబడి వచ్చి నువ్వు మేడం లొకేషన్ పెట్టిళ్ళు, ఆ ఓట్లను ఇల్లే వచ్చినాయి సార్, మీకు టెన్షన్ లేదు, ఈ 140 ఓట్లు మీరు కలుపుతాం సార్, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పిండు. అంతా ఆ ఓట్లన్నీ ఇళ్ళనే ఉన్నాయి, ఆ హౌస్ నెంబర్ కూడా ఇళ్ళే ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు పోతాయి? యాజ్ పర్ అన్నప్పుడు మేడము, లొకేషన్ సార్, అబద్ధం ఆడకండి. లొకేషన్ వచ్చింది సార్, మీ ఓట్లు లొకేషన్ కలుపుతా అని చెప్పిండు మీరు.
సీఈఓ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే చేసినాం.
అది ఫస్ట్ చెప్పాలండి, ఓటర్ లిస్ట్ ఇచ్చే ముందు చెప్పాలండి మీరు, ఓటర్ లిస్ట్ ఇచ్చే ముందు చెప్పాలండి. ఏం చేసి ఏం చెప్పింది మాకు చెప్పండి సార్, మాకు ఏం చెప్పండి, మాకు ఏం చెప్పింది సార్? మాకు ఓటర్ లిస్ట్ ఇచ్చింది తప్ప మీరు మాకు ఏం చెప్పలేరు మీరు.
రమేష్, చెప్పేది వీళ్ళ మీద ఏమన్నా మీకు అలిగేషన్ కానీ ఏదన్నా ఉందా అంటే వీళ్ళ పైన ఆఫీసర్ దగ్గర పోయి మీరు రిప్రజెంటేషన్.
కమిషనర్ గారు మీ నైతిక బాధ్యత వహించాల్సి వస్తుంది. నాకు చెప్పి లొకేషన్ పెట్టి నీ లొకేషన్ ఇస్తా అని చెప్పినావు. నీ లొకేషన్ 19, 26 వార్డులోకి వెళ్ళి 21 వార్డు అప్పుడు ఈ లొకేషన్ వచ్చినాయి సార్, పెడతా అని చెప్పినావు నువ్వు. నైతిక బాధ్యత మీరు వహించాల్సి వస్తుంది, ముందే చెప్తున్నా మీరు. కమిషనర్
రిజర్వేషన్ ప్రక్రియనే మారుతుంది. ఒకటి రెండు ఓట్లు కాదు ఇది, 306 ఓట్లతోటి మాట్లాడుతున్నా నేను. నాకు రావాల్సిన వాటా నాకు రాకుండా వేరే పోతుంది కావచ్చు, ఇక్కడ రావాల్సిన వాటా వేరేలో పోతుంది కావచ్చు. ఒక అధికారి నిర్లక్ష్యంతో మెట్టిపల్లి ఏదైనా కావచ్చు.
ఇంత సిస్టమ్ను తారుమారు చేస్తుంటే ఎట్లా?
మేము ఇన్ని రోజులు కష్టపడ్డ ఫలితం అంతా రాదన్న.
మా బాధ మీకేం అర్థమైతే లేదు కావచ్చు.
ఆ దెబ్బ ఆ రాయి కొట్టిర్రు, ఎట్లతో ఓలతో తెలియదు కాదు.
ఓళ్ళకి తెలియదు, ఓన్లీ బహిరంగంగా చెప్తున్నాం ఇది. ఈ దెబ్బ ఎవరికి తగలది, ఓన్లీ బీజేపీ వాళ్ళకే తగులుతున్నది.
దాదాపు ఒక 140 ఓట్లు ఇలా తొలగినాయి అన్న. ఈ పోయిన 2020లో నా జాబితాలోనే ఉండే అప్లికేషన్ పెట్టిన లొకేషన్ సర్వే చేసిండ్రు, సర్వే లొకేషన్ వచ్చింది.
ఏదైనా సర్వే చేసి సవరించకపోతే ఎలక్షన్ ఆపేసి వస్తుంది అంతే.
లొకేషన్ వచ్చినా కూడా మీ లొకేషన్ వచ్చిందంటే మీకు ఇబ్బంది ఏం లేదు, మీకు కలుపుతామని చెప్పిండ్రు.
ఒక బొడ్ల రమేష్, ఒక జితేందర్ గౌడ్ గెలకుండా కొంత ఇది చేయాలంటే కుట్రపూరితంగా ఏమన్నా
ఈరోజు చూసుకుంటే ఆ 140 ఓట్లు లేవు. ఇప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది అన్న? 140 లేకుండా ఒక వార్డులో
ఇది కుట్రపూరితం. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళు రావద్దని పెడుతలేరు అంతే.
చాలా కుట్రపూరిత అంశం ఇది. ఇది కావాలని 21 వార్డులు వేసిండ్రు. దీన్ని వెంటనే సవరించాలని మేము పైన అధికారులకు డిమాండ్ చేస్తున్నాం అన్న.